తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమే స్మార్ట్ పీపుల్ చేసే పని. న్యూస్ పేపర్ లాంటి క్లారిటీ, న్యూస్ ఛానల్స్ కంటే క్వాలిటీ. ఏంటి ఇంకేంటి? 4Sides TV app, download it.
Good evening and welcome to special drive with me. You're watching 4 Sides TV. నేను మీ అవినాష్ జనగామ. చాలా కాలంగా సైలెంట్గా ఉన్న రాములమ్మ ఒక్కసారిగా రాజకీయాలపై స్పందించారు. అది కూడా ఇటీవల కాలంగా వివాదంగా మారిన telangana talli విగ్రహం విషయంలోనే ఆమె స్పందించారు. ఓవైపు అధికార పార్టీ, మరోవైపు ప్రతిపక్ష పార్టీ telangana talli విగ్రహంపై కొంతకాలంగా ఎవరి వాదన వారు వినిపిస్తున్న విషయం తెలిసిందే. telangana talli రూపం ఆవిష్కరించింది ఎవరు అనే విషయంలో మాత్రం ఏ పార్టీ ఇప్పటి వరకు స్పష్టత ఇవ్వలేదు. రూపాలపైనే మాట్లాడుతూ వచ్చారు. కానీ సీనియర్ నాయకురాలు vijayashanti మాత్రం విగ్రహం మొదట ఏ పార్టీ ఏర్పాటు చేసిందనే విషయాన్ని స్పష్టం చేశారు. 2007లో talli telangana పార్టీ మొదటి telangana talli విగ్రహాన్ని ఆవిష్కరించిందని కాంగ్రెస్ నాయకురాలు vijayashanti తెలిపారు. అప్పుడు విగ్రహాన్ని బిఎస్ రాములు రూపొందించారని పేర్కొన్నారు. అనంతరం కొంతకాలానికి బీఆర్ఎస్ telangana talli విగ్రహాన్ని ఆవిష్కరించిందని చెప్పారు. కానీ ఆ పార్టీ 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న విగ్రహానికి అధికారిక హోదా, గౌరవం ఇవ్వలేదని విమర్శించారు. ఈ మేరకు ఆమె ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు.
ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హయాంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పని చేసిందని చెప్పారు. బీఆర్ఎస్కు telangana తల్లి రూపం మార్పుపై కొట్లాడే హక్కు లేదని vijayashanti మండిపడ్డారు. talli telangana పార్టీ రూపొందించిన విగ్రహాన్ని గతంలో బీఆర్ఎస్ మార్చితే ఎవరైనా కొట్లాడారా అని ప్రశ్నించారు. మన బోనాలు, బతుకమ్మ సంస్కృతి తరతరాలుగా నిలిచే ఉన్నాయి, వాటిని రాజకీయ పార్టీల ప్రయోజనాలకు వాడుకోవద్దని vijayashanti హితవు పలికారు. ఈ విషయం ద్వారా రాములమ్మ మరోసారి రాజకీయాల్లో చురుకైన పాత్ర పోషించేందుకు సిద్ధమవుతున్నట్లుగా సంకేతమిచ్చారా? వేచి చూడాల్సినటువంటి అంశం. ఓవైపు talli telangana పార్టీ స్థాపకురాలు vijayashanti దగ్గర నుంచి వచ్చినటువంటి ఈ ట్వీట్ తర్వాత ఏ విధంగా రాజకీయ నాయకులు రియాక్ట్ అవుతారనేటువంటి విషయాన్ని పక్కన పెడితే, telangana తల్లి విగ్రహాన్ని ఏర్పాటు అప్పుడు telangana తల్లి విగ్రహ ఆవిష్కరణ సెక్రటేరియట్ సాక్షిగా జరిగినటువంటి ఆ telangana తల్లి విగ్రహ ఆవిష్కరణలకి ఆడపిల్ల అయినటువంటి ఒక విమెన్ అయినటువంటి telangana తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించేటానికి ఒక తల్లి స్థానంలో ఉన్నటువంటి vijayashantiని పిలవకపోవడం కాంగ్రెస్ కానీ ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పక్షాలు కానీ ఏ విధంగా ఆలోచిస్తున్నాయనేటువంటిది అర్థమవుతుంది. ఇన్ఫ్యాక్ట్ telangana తల్లి విగ్రహం అని చెప్పేసి అంత గొప్పగా చెప్పుకుంటున్నటువంటి పార్టీలన్నీ కూడా vijayashanti అనేటువంటి ఒక విమెన్కి ఏ విధమైనటువంటి స్థానాన్ని కల్పించాయి? కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ తర్వాత ప్రస్తుత కాంగ్రెస్ vijayashanti రాజకీయ జీవితాన్ని, మరోవైపు సినిమా జీవితాన్ని తన చేతుల్లో లేకుండా ఆడుకున్నటువంటి పార్టీలు ఇవి కాదా? ఆనాడు మెదక్ ఎంపీగా సీటు గనక ఇచ్చి మెదక్ ఎంపీ స్థానంలో ఆవిడ్ని గెలిపించి ఉన్నట్టయితే ఇవాళ vijayashanti పార్టీలు మారే అవకాశం ఉండి ఉండేదా? ఆ అవసరం ఆవిడకు వచ్చి ఉండేదా? కాంగ్రెస్ అంటూ బీజేపీ అంటూ మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చి ఆ తర్వాత బీఆర్ఎస్కు మళ్ళీ ప్రస్తుతానికి బీజేపీ నుంచి ఎలక్షన్స్ ముందు కాంగ్రెస్లోకి వచ్చినటువంటి vijayashanti రాజకీయ భవిష్యత్ ఏంటి? ఈ రోజు వరకు ఆవిడ పోరాటానికి సుస్థిరమైనటువంటి స్థానం ఈ telangana రాజకీయాలు ఆవిడ కల్పించాయా? ఎన్ని చేసింది రాష్ట్రం కోసం ఆవిడ? talli telangana పార్టీ పెట్టి కేసీఆర్ కంటే కూడా పెద్ద ఎత్తున పోరాటం చేసింది కదా vijayashanti. ఆవిడ రాజకీయ స్థానం ఏంటి ఇవాళ? ఆవిడకి రేపొద్దున ఇప్పటికే చాలా చోట్ల కనుమరుగైపోయినటువంటి రాజకీయ నేతగానే చూస్తున్నారు తప్ప ఆవిడ పోరాట పటిమని కానీ ఆవిడ పోరాడినటువంటి తీరును కానీ మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు ఎంతమంది? ఒక విమెన్ telangana తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నటువంటి ఈ రాజకీయ పార్టీలు, telangana విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ రాజకీయ పార్టీలు, దానికి కారణమైనటువంటి talli telangana పార్టీ వ్యవస్థాపకురాలైనటువంటి vijayashantiకి ఇవ్వాల్సినటువంటి రెస్పెక్ట్ కానీ ఇవ్వాల్సినటువంటి స్థానం కానీ ఇచ్చాయా? ఆనాడు talli telangana పార్టీయే ఆవిష్కరించింది లేదా talli telangana పార్టీయే అతని చేత విగ్రహాన్ని తయారు చేయించిందని చెప్పేసి చెప్పింది కదా రాములమ్మ. మరి రాములమ్మకి దక్కాల్సినటువంటి గౌరవం దక్కిందా? ఈ telangana రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు vijayashantiని వాడుకున్నాయే తప్ప vijayashantiకి ఇవ్వాల్సినటువంటి స్థానం ఇచ్చాయా? బిఎస్ రాములు ఆనాడు telangana తల్లి విగ్రహాన్ని రూపొందించారని చెప్పినటువంటి రాములమ్మకి ఇదా పట్టాల్సినటువంటి గతి? బంగారు telangana అని ఆనాడు 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీ చెప్పింది. అదే బంగారు telangana కేవలం కల్వకుంట్ల కుటుంబంలోనే, కల్వకుంట్ల ఫామ్ హౌస్లోనే ఉందని చెప్పినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులైనా కనీసం ఆడవాళ్ళకి సముచిత స్థానం ఇస్తున్నారా? ఆలోచించాలి. నాకు తెలిసి ఈ ట్వీట్ ద్వారా మళ్ళీ రగడ రగులుతుందేమో అనేటువంటి డౌట్ కనిపిస్తుంది. కానీ రాములమ్మ చేసినటువంటి ఈ ట్వీట్ని ఆనాడు రాములు, బిఎస్ రాములు రూపొందించినటువంటి telangana తల్లి శిల్పానికి రెండింటికి శాంటిటీ కానీ వాల్యూ కానీ ఇస్తాయా ఈ రాజకీయ పార్టీలు? రాములమ్మకి రాజకీయాల్లో, స్పెషల్గా telangana రాజకీయాల్లో అందాల్సినటువంటి స్థానం కానీ అందాల్సినటువంటి రెస్పెక్ట్ కానీ అందుతుందా? ఇప్పుడు రాములమ్మ చేసినటువంటి ఈ ట్వీట్ రాములమ్మ రాజకీయ జీవితాన్ని మరోసారి పైకి లేవనెత్తనుందా? ఆవిడ మరోసారి రాజకీయాల్లో యాక్టివ్ అవ్వబోతున్నారా? లేదా కేవలం ట్వీట్ల వరకే ఆగిపోబోతోందా? గత కొన్ని రోజులుగా మనం చూస్తూ ఉన్నాం, కొన్ని నెలలుగా కేవలం ట్విట్టర్లో మాత్రమే స్పందిస్తూ ఉన్నారు. బీజేపీ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత రాములమ్మని పట్టించుకోవట్లేదు అనేటువంటి మాట ఉంది. ఆ మాటే కారణమా ఇవాళ రాములమ్మ స్థానం రాజకీయాల్లో సుస్థిరంగా లేకుండా పోవడానికి? అంటే రాములమ్మ కూడా కన్ఫ్యూజ్ అవుతూనే ట్వీట్లు కానీ స్టేట్మెంట్లు కానీ ఇస్తుందా? చూద్దాం రానున్నటువంటి రోజుల్లో రాములమ్మ పయనం ఏ వైపుగా సాగబోతోందనేటువంటిది. కానీ ఒకటి మాత్రం వాస్తవం, మహిళలకే సుస్థిర స్థానం అని చెప్పుకునేటువంటి ఏ పార్టీలైనా ఇవాళ రాములమ్మ చరిత్రని లేదా రాములమ్మ రాజకీయ జీవితం డౌన్ఫాల్ అవ్వడానికి కారణమయ్యాయనేటువంటి మాటలు ఎలాంటి డౌట్ అయితే లేదు. అన్ని రాజకీయ పార్టీలు కలిసి రాములమ్మ రాజకీయ జీవితాన్ని, telangana బిడ్డ రాజకీయ జీవితాన్ని అన్యాయం చేశాయని 4 Sides TV బలంగా నమ్ముతోంది.
ఇది ఇవాల్టి స్పెషల్ డ్రైవ్. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలి, ఏ పార్టీలైనా సరే ఏం చేస్తున్నాయనేటువంటిది. రాములమ్మ చెప్పినట్టుగా నిజంగానే బీఆర్ఎస్ పార్టీకి కొట్లాడేటువంటి అర్హత లేదా? telangana తల్లి విగ్రహంలో గత ప్రభుత్వం పెట్టినట్టుగా ఓవైపు బోనాలు కావచ్చు, మరోవైపు బతుకమ్మ కావచ్చు, దాని గురించి కూడా కొట్లాడేటువంటి అర్హత బీఆర్ఎస్ పార్టీకి లేదా? అవునా కాదా? మనమే ఆలోచించుకోవాలి. చూస్తూనే ఉండండి 4 Sides TV. Ramulamma ఎంతకాలం ఉంటుంది? రాములమ్మ కీలక పాత్ర పోషించేందుకు మళ్ళీ రాజకీయాల్లోకి రాబోతుందా? కాలమే సమాధానం చెప్పాలి. చూస్తూనే ఉండండి 4 Sides TV. నేను మీ అవినాష్ జనగామ, సైనింగ్ ఆఫ్.